ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ట్రాన్స్జెండర్స్ కనిపిస్తే కొందరు చిరాకు పడతారు, డబ్బుల కోసం వెంట పడతారని భావిస్తారు. అదంతా ఒకప్పుడు. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ ఆత్మగౌరవంగా బ్రతకడానికి మేము సాధించగలమని చూపించేందుకు ఉద్యోగాలను సాధించారు. ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా బాధ్యతలను చేపట్టారు. ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లు బాధ్యతలు చేపట్టారు. రెండు రోజులుగా హైదరాబాద్లోని పలు చౌరస్తాల వద్ద విధులు నిర్వహించారు. సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో భానుప్రియ, నక్షత్ర, మలక్పేటలో మానస, ప్రేమ ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులలో చేరారు. ఈ సందర్భంగా వారిని పలకరించగా మమ్మల్ని గుర్తించి ట్రాఫిక్ విభాగంలోకి తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, తమపై నమ్మకంతో అప్పగించిన ట్రాఫిక్ విధులను క్రమశిక్షణతో నిర్వర్తిస్తామని భానుప్రియ, నక్షత్ర తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.